గురుగారు, ఇక తదుపరి రాశి అయినటువంటి కర్కాటక రాశి వారికి ఈ వారం రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి?
కర్కాటక రాశి వారికి మూడు గ్రహాలు దివ్యంగా యోగిస్తున్నాయి. ఏకాదశంలో గురువు, భాగ్యంలో శుక్రుడు, తృతీయంలో కేతువు. అదృష్టయోగం విశేషంగా ఉంది. సకాలంలో మీ బాధ్యతలను మీరు ప్రారంభించండి. ఆశించిన ఫలితాలు మీరు కోరుకున్న విధంగానే వస్తాయి. మీ కల సాకారం అవుతుంది. చేస్తున్న ప్రయత్నాల్లో విజయం త్వరగా లభిస్తుంది. రుణ సమస్యలు పెరగకుండా జాగ్రత్తలు తీసుకోండి. ఆర్థిక ఫలితాలు బాగుంటాయి. ఎందుకని భాగ్యంలో శుక్రుడు ఉన్నాడు. లాభంలో గురువు ఉన్నప్పుడు మంచి జరుగుతుంది. భాగ్య శుక్రయోగం వల్ల సకాలంలో ధనం చేతికి అందుతుంది. మంచి భవిష్యత్తుకు అవసరమైన పనులు మొదలుపెట్టండి. నిర్ణయాలు మార్చకుండా పనులు పూర్తయ్యే వరకు ఏకాగ్రతతో పనిచేయాలి. రవి బుధులు వ్యతిరేక స్థానాల్లో ఉన్నప్పుడు ఏకాగ్రత లోపిస్తుంది. కాబట్టి కాలానుగుణంగా ఆలోచిస్తూ నిర్ణయాలు తీసుకుంటే వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో కలిసొస్తుంది. ఉద్యోగంలో ప్రతిభను ప్రదర్శించడం ద్వారా మంచి జరుగుతుంది. మీ శ్రమని పెద్దలు వెంటనే గుర్తిస్తారు. ఇతరులపై ఆధారపడకుండా పనిచేయండి. వ్యాపారంలో స్వయంగా నిర్ణయాలు తీసుకొని స్పష్టమైన కార్యాచరణతో ముందుకు సాగండి. అపార్థాలకు అవకాశం కల్పించకుండా సున్నితంగా, నిదానంగా, శాంతంగా, సౌమ్యంగా సంభాషించడం ద్వారా ప్రశాంతత పెరుగుతుంది. ఆలోచనలో స్వయం ప్రతిపత్తి ఉండాలి. ఆరోగ్యంపై శ్రద్ధ పెంచండి. ప్రయాణాల్లో జాగ్రత్తలు అవసరం. వారం మధ్య భాగంలో మంచి ఫలితాలుంటాయి.
అలాగే వీరు ఎటువంటి స్తోత్రం పఠిస్తే మంచిదంటారు?
కర్కాటక రాశి వారి ఇష్టదేవతను స్మరించడం మంచిది.
అంటే ఏ ఆలయాన్ని సందర్శించడం వల్ల వీరికి ఈ వారం బాగుంటుందంటారు?
మూడు గ్రహాలు యోగిస్తున్నప్పుడు త్రికరణ శుద్ధిగా మీ ఇష్టదైవాన్ని దర్శించండి.
అలాగే వీరు ఎటువంటి దానాలు చేయాలి?
దానాలు పెద్దగా అవసరం లేదు.